పద్దెనిమిది నెలల పాలనకు సంబంధించి చర్చకు నేను ఎక్కడికైనా సిద్ధమన్నారు. brs పార్టీ నుంచి ktr నేను స్వీకరిస్తున్నాను ఆ సవాల్ అని చెప్పి
బజార్ రౌడీ లెక్క గూండాలందరూ అడుగుచ్చారు ఆడ. ముందు ktr గారిది revanthreddy స్థాయి.
మీరేమో రుణమాఫీ చేశామని చెప్పి మీరు చెప్తున్నారు.
ఇరవై ఐదు లక్షల ముప్పై నాలుగు వేల మందికి రెండు లక్షల రుణమాఫీ చేసేవాళ్ళం, అరకొర మంది చేయలేమా?
ఆ, రైతు భరోసాకు సంబంధించి కానీ చాలా విమర్శలు వస్తున్నాయి.
వాళ్ళది రైతు బంధు, మాది రైతు భరోసా.
బస్సెస్ చాలా తగ్గించారు.
ఇలా ఆర్టీసీ నష్టాల్లో ఉన్న ఆర్టీసీని ఆదుకుంటున్నాం.
నిరుద్యోగులు ఎందుకు రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు?
నిరుద్యోగులకు నియామక పత్రాలు ఇచ్చినోడే మొనగాడు మగాడు.
ఇలా ఫోన్ ట్యాపింగ్ కేసులు, ఇలా కేసుల మీద కేసులు
వందకు వంద శాతం ఫోన్ ట్యాపింగ్ జరిగింది. congress party అధికారంలోకి వచ్చిన రోజు వెంటనే డేటా సెంటర్ని ఎందుకు తగలబెట్టారు?
కుంగిపోయింది. అది అంటే ఇంత పెద్ద ప్రాజెక్ట్ కడుతున్నప్పుడు ఏదో ఒక చిన్న లోపం ఉండడం సహజం అని చెప్తున్నారు కదా.
చిన్న లోపం ఏంది అది ఏమనుకున్నారమ్మా? ఇప్పుడు వాళ్ళ పార్టీ ఆఫీస్ ఎందుకు గోలేదు?
నియామకాలేమో అనుచర గణానికి,
వాళ్ళ ఇంట్లో ఎంపీలని, వాళ్ళ బంధువుల్ని, మంత్రుల్ని అన్నీ వాళ్ళ ఇంట్లోకే పెట్టుకున్నాడు.
వీళ్ళను congress వాళ్ళు సరిగ్గా సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు.
మళ్ళీ పాత సెంటిమెంట్ రాజేస్తున్నారు. ఆంధ్ర తెలంగాణ ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. అంటే రోజా గారు వండి వడ్డించిన రొయ్యల పులుసుకు చేపల కూరకు తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు.